ఏం చేస్తుంటారు డాడీ?
Daddy army.
అంటే డాడీని మిస్ అవుతుంటావా మరి?
చాలా.
డాడీని మిస్ అవుతా ఉంటావు. నీ ప్రోగ్రామ్స్ అన్ని లైవ్ లో చూస్తుంటారా డాడీ?
చూస్తాడు.
ఏమని ఫీల్ అవుతుంటారు డాడీ అక్కడ నుంచి చూసినప్పుడు? డాడీ కోసం నువ్వు ఒక లెటర్ కూడా రాసావని తెలిసింది.
అవును.
ఏం రాసావు? ఎందుకు అలా అనిపించింది?
నేను స్కూల్లో రాసప్పుడు.
స్కూల్లో ఏం రాసావు నాన్న గురించి అందులో?
మా డాడీ ఆర్మీలో ఉంటాడని రాసాను.
ఓకే.
మా డాడీ మా ఫ్రెండ్స్ లాగా కూడా మా డాడీ పికప్ చేయాలి, స్కూల్లో డ్రాప్ చేయాలని అనుకున్నాను, అట్లా రాసాను.
ఇప్పుడు ఫ్యామిలీ పరంగా కూడా ప్రీతికి ఎలాంటి సపోర్ట్ వస్తుంది అందరి తరపు నుంచి?
ఫ్యామిలీ తను మా హస్బెండ్ దూరం ఉన్నప్పటికీ నేను జాబ్కి వెళ్తే పాపను చూసుకోవడం అదంతా సింగిల్ మదర్ ఈజీ కాదు.
పాప స్టేజ్ పర్ఫార్మెన్స్ చేస్తున్నప్పుడు మీరు లైవ్ లో చూసారు. ఇలాగే మీ హస్బెండ్ కూడా పాపను చూస్తే ఇంకెంత హ్యాపీగా ఫీల్ అయ్యేవారని ఎప్పుడైనా మిస్ అయిన ఫీలింగ్ అనిపించిందా మీకు?
చూడాలి. తన ఫస్ట్ పర్ఫార్మెన్స్ కాశీలో గంగా నది మధ్యలో చేసింది.
ఓకే.
అప్పుడైతే నేను ఏడ్చేసాను తన పర్ఫార్మెన్స్ చూసి.
ఓకే.
సో ఈ టైంలో వాళ్ళ నాన్న కూడా ఉంటే బాగుంటుండే అని అప్పుడు ఫీల్ అయ్యాను.
तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुख धाम।
నమస్కారం, Sanatana Rahasyam ఛానల్కి స్వాగతం. మన భారతదేశంలో ప్రాచీన కాలం నుంచి కూడా ఉన్న ఒక గొప్ప సంస్కృతి నృత్యం అనేది మన ప్రాచీన కాలం నుంచి కూడా ఉంది. అయితే భరతనాట్యం, భా అంటే భావం, రా అంటే రాగం, తా అంటే తాళం, నృత్యం, వీటన్నింటి కలయికనే భరతనాట్యం. అయితే పూర్వం నుంచి కూడా భరతనాట్యం పైన చాలా మంది మక్కువ చూపిస్తుంటారు. అయితే ఈ జనరేషన్ పిల్లలు అటు సిబిఎస్ఈ సిలబస్ ఉన్న స్టడీస్ని కూడా బ్యాలెన్స్ చేస్తూ ఇటు భరతనాట్యంలో కూడా డిగ్రీలు తీసుకుంటూ ఇలా ముందుకెళ్తున్న పిల్లలు ఎంతో మంది ఉన్నారు. అయితే ఈ జనరేషన్లో వాళ్ళు వీటన్నింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు, అసలు ఎలా ముందుకెళ్తున్నారో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. ముందుగా మన ముందు ఇక్కడ ప్రీతి ఉంది, ప్రీతిని అడిగి తెలుసుకుందాం. హాయ్ ప్రీతి, ఏ క్లాస్ నాన్న నువ్వు?
హాయ్, నేను 4th class.
Fourth class. నువ్వు భరతనాట్యం ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు?
Third class.
Third class నుంచి. అంటే నీకు స్టార్టింగ్ లో భరతనాట్యం నీకు నేర్చుకోవాలని నీకు ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే మమ్మీ నేర్పించిందా? మమ్మీ నేర్చుకోనానా వెళ్ళు అని మమ్మీ పంపించిందా?
నాకు కూడా ఉండే, మమ్మీ కూడా పంపించింది.
పంపించింది. నువ్వు ఫస్ట్ టైం భరతనాట్యం నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు నీకు ఎలా అనిపించింది? అక్కడ అందరూ డాన్స్ నేర్చుకుంటుంటే మీ గురువు గారు నేర్పిస్తుంటారు కదా, ఎలా అనిపించింది నీకు నేర్చుకునేటప్పుడు?
హ్యాపీగా అనిపించింది, చాలా బాగుంది.
హ్యాపీగా అనిపించింది. నువ్వు మొదటిసారిగా ఎక్కడ నేర్చుకున్నావు? మీ గురువు ఎవరు?
నేను హిమగిరి అకాడమీ దగ్గర నేర్చుకున్నాను. మా గురువు గారి పేరు సుజనా యాదవ్.
ఓకే, ఇప్పుడు నువ్వు థర్డ్ క్లాస్ నుంచి నేర్చుకుంటున్నావు.
అవును.
ఇప్పటికీ నువ్వు ఎన్ని స్టేజ్ పర్ఫార్మెన్స్ ఎన్ని చోట్ల చేసావు, నీకు ఐడియా ఉందా ఏమైనా?
టూ ప్లేసెస్లో చేశాను. ఒకటి కాశీలో, ఇంకోటి శ్రీశైలం.
అంటే నువ్వు మామూలుగా బయట ప్రోగ్రామ్స్ కి వెళ్తుంటే మమ్మీ వస్తుంటారా, హెల్ప్ చేస్తుంటారా, ఎలా అనిపిస్తుంది నీకు బయట డాన్స్ చేస్తుంటే?
అప్పుడు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రైజ్ కూడా వచ్చింది.
వచ్చిందా? Very good. నువ్వు ఫస్ట్ డాన్స్ నేర్చుకునేటప్పుడు నీకు లెగ్ పెయిన్స్ కానీ ఇలా పెయిన్స్ వచ్చాయా అప్పుడు?
ఏమి రాలేదు, కంఫర్ట్గా నేర్చు.
కంఫర్ట్ గా నేర్చుకున్నావా? అంటే మీ ఫ్రెండ్స్ అందరు కానీ ఎవరైనా అన్కంఫర్ట్ గా అనిపించినప్పుడు వాళ్ళందరికీ అంటే నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అది ఇది అని అందరు, అంటే ఎలా అనిపిస్తుంది ఇప్పుడు స్కూల్కి వెళ్ళేసి వస్తున్నావు, మళ్ళీ డాన్స్ క్లాస్ నేర్చుకుంటున్నావు, ఇటు నువ్వు చదువుకునేటప్పుడు నీకు డిస్టర్బెన్స్ అనిపించట్లేదా?
ఏమనిపించదు.
ఏమనిపించట్లేదు. ఎగ్జామ్స్ వస్తాయి, ఎగ్జామ్స్ అప్పుడు ఎలా చేస్తావు?
మార్నింగ్ స్కూల్లో నేర్చుకొని ఎగ్జామ్ రాసాక ఇంటికి వచ్చి డాన్స్ క్లాస్కి వెళ్తాను.
ఓకే, ఇప్పుడు మమ్మీ పేరేంటి?
నాకు ప్రశాంత్ కుమార్.
డాడీ ఏం చేస్తుంటారు? Daddy
Daddy army.
army. Very good. అంటే డాడీని మిస్ అవుతుంటావా మరి?
చాలా.
చాలా. అంటే ఇప్పుడు నువ్వు డాన్స్ నేర్చుకుంటున్నావు, మరి డాడీని మిస్ అవుతా ఉంటావు, ఈ ప్రోగ్రామ్స్ అన్ని లైవ్ లో చూస్తుంటారా డాడీ?
చూస్తాడు.
ఏమని ఫీల్ అవుతుంటారు డాడీ అక్కడ నుంచి చూసినప్పుడు, నీ డాన్స్ చూసినప్పుడు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు, ప్రౌడ్, చాలా హ్యాపీగా
చాలా హ్యాపీగా. అంటే నీకు అనిపిస్తుందా ఇప్పుడు నేను డాన్స్ చేస్తుంటే డాడీ ముందు లైవ్ లో కూర్చొని నన్ను చూస్తే బాగుండు అని ఎప్పుడైనా అనిపించిందా నీకు?
అనిపించింది.
మిస్ అయ్యావా డాడీనప్పుడు? ఏం చెప్తావు డాడీకి? ఇప్పుడు నువ్వు డాన్స్ నేర్చుకుంటున్నావు, ఫ్యూచర్ లో నీ డ్రీమ్ ఏంటి అసలు?
నేను ఎక్కడికన్నా డాన్స్కి ప్రోగ్రామ్కి వెళ్తే మా డాడీ కూడా చూడాలని
చూడాలి. మరి నెక్స్ట్ టైం ముందు చెప్తావా డాడీ నీకు ఎన్ని వర్క్స్ ఉన్నా నాకు ప్లీజ్ నా కోసం వస్తా, లేదంటే డాడీ వచ్చినప్పుడు నువ్వు ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకుంటావా, ఎక్కడైనా ఉన్నప్పుడు వెళ్ళగలుగుతావా? అలా
మమ్మీ నేను
వెళ్తా ఉంటావు. మమ్మీ సపోర్ట్ ఎలా ఉంటుంది?
మమ్మీ బాగుంటుంది. మమ్మీ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది.
ఏం చేస్తుంటారు మమ్మీ?
మమ్మీ కాలేజ్లో ప్రొఫెసర్.
ఓకే, అటు మమ్మీ కాలేజీలో ప్రొఫెసర్ గా చేస్తారు, ఇటు డాడీ ఆర్మీలో ఉంటారు. మరి నిన్ను ఎవరు చూసుకుంటారు?
ఇంట్లో అప్పుడప్పుడు అమ్మ చూసుకుంటుంది, మమ్మీ కూడా మార్నింగ్ రెడీ చేసి వెళ్తుంది.
అమ్మమ్మ వాళ్ళు ఎలా సపోర్ట్ చేస్తారు? నువ్వు డాన్స్ నేర్చుకుంటున్నావు కదా డైలీ వెళ్ళి?
మమ్మీ రెడీ చేస్తుంది, అమ్మమ్మ తాతయ్య వాళ్ళు డ్రాప్ చేస్తారు స్కూల్లో కూడా.
డ్రాప్ చేస్తా ఉంటారు. ఇప్పుడు ఎగ్జామ్స్ టైంలో ఎలా బ్యాలెన్స్ చేసుకుంటావు? ఏదైనా ప్రోగ్రామ్ వచ్చింది నీకు, ఇప్పుడు అటు ఎగ్జామ్ ఉంది, మళ్ళీ నెక్స్ట్ డే ప్రోగ్రామ్ ఉంది, ఎలా మేనేజ్ చేస్తావు అప్పుడు?
ఒకవేళ ఎగ్జామ్ డే ప్రోగ్రామ్ ఉంటే అది కూడా ఎగ్జామ్ డే ముందే రాసేసి ప్రోగ్రామ్.
ఓకే, అంటే ఇప్పుడు భరతనాట్యం నేర్చుకుంటున్నావు కదా, నీకు ఏమైనా ముద్రలు తెలుసా? తెలిసే ఉంటుంది కదా, చెప్తావా ఒకసారి? చూపించు.
పతాకము, త్రిపతాకము, అర్ధపతాకము, కటరీముఖము, మయూరము, అర్ధచంద్రము, అరాళము, శుకతుండము, ముష్టి, శిఖార, కపిత్త, కటకాముఖ, సూచి, చంద్రకళ, పద్మకోశ, సర్పశిరస్తత.
అంటే ఇవన్నీ నీకు గుర్తుంటాయా? నువ్వు ఎన్ని డేస్ పట్టింది నీకు ఇవన్నీ నేర్చుకోవడానికి?
ఒక 3 డేస్ పట్టింది.
3 డేస్ లో ఇవన్నీ వచ్చేసాయా నీకు? అంటే మమ్మీ డాడీ అందరు సపోర్ట్ చేశారు నీకు అప్పుడు?
3 చేశారు.
అంటే అనిపించిందా ఇవన్నీ టఫ్ గా ఉన్నాయి, నాకు వస్తుందో రాదన్న భయం ఏమైనా వేసిందా నీకు అప్పుడు?
ఏం లేదు, హ్యాపీగా నేర్చుకున్నా.
ఏం లేదు. ఇటు అమ్మమ్మ తాతయ్య వాళ్ళు కానీ అందరి సపోర్ట్ ఎలా ఉంటుంది?
బాగుంటుంది, అందరు చాలా సపోర్ట్ చేస్తారు.
నువ్వు ఫస్ట్ టైం డాన్స్ ఎక్కడ పర్ఫామ్ చేసావు? అంటే స్టేజ్ పైన?
కాశీ.
కాశీలో. ఎలా అనిపించింది ఎక్స్పీరియన్స్?
బాగుంది.
బాగుందా? అప్పుడు ఏమన్నారు ఫ్యామిలీ మెంబర్స్ అందరు చూసారు కదా అంత మందిలో డాన్స్ చేసినప్పుడు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎలా అన్నారు?
బాగా చేసావు, నవ్వకుండా చేసావు, గుడ్ గర్ల్ అని చెప్పారు.
గుడ్ గర్ల్ అన్నారు. ఇంకా ఇప్పుడు నీ డ్రీమ్ అంటే భరతనాట్యం నేర్చుకుంటున్నావు, ఇంకా ఫ్యూచర్ లో ఇంకా నీకు ఏమేమి ఇంట్రెస్ట్ ఉన్నాయి చేయాలని?
అవును. షూట్స్.
షూట్స్.
ఇంకా అంతే.
ఇంకా అంతే. మామూలుగా ఇప్పుడు చదువుకుంటున్నావు కదా, నువ్వేం అవ్వాలనుకుంటున్నావు?
నేను ఆర్మీ అవ్వాలనుకుంటున్నా.
డాడీ లాగా. డాడీ లాగా ఆర్మీ అయ్యి అందరికీ సేవ చేద్దామని నువ్వు అనుకుంటున్నావు.
అవును.
ఓకే, మరి చెప్పావా డాడీకి నీ డ్రీమ్ గురించి?
చెప్పా.
ఏమన్నారు డాడీ?
గుడ్ గర్ల్, మంచిదని చెప్పాను.
Good girl. ఓకే, ఇప్పుడు బయటికి వెళ్తున్నప్పుడు అందరు పేరెంట్స్ వస్తా ఉంటారు కదా మామూలుగా, అప్పుడు నీకు అనిపిస్తుందా నేను కూడా మమ్మీ డాడీ వాళ్ళతో పాటు కలిసి వచ్చి బాగుంటుంది అని నీకు అనిపించిందా ఎప్పుడైనా?
అవును. అనిపించింది.
చాలా సార్లు మిస్ అయ్యావా? డాడీ కోసం నువ్వు ఒక లెటర్ కూడా రాసావని తెలిసింది, ఏం రాసావు, ఎందుకు అలా అనిపించింది?
అవును. స్టోరీ రాద్దాం అనిపించింది రాసినప్పుడు.
ఓకే, అంటే ఎవరైనా హెల్ప్ చేశారా
నేను స్కూల్లో రాసప్పుడు.
స్కూల్లో? ఏం రాసావు నాన్న గురించి అందులో చెప్తావా?
మరి అంత గుర్తులేదు కానీ కొంచెం లైన్స్.
నా చెప్పు, కొంచెం చెప్పు.
మా డాడీ ఆర్మీలో ఉంటాడని రాసాను.
ఓకే.
మా డాడీ మా ఫ్రెండ్స్ లాగా కూడా మా డాడీ పికప్ చేయాలి, స్కూల్లో డ్రాప్ చేయాలని అనుకున్నాను, అట్లా రాసాను. మా డాడీ బర్త్డే రోజు వచ్చినట్టు అని డ్రీమ్ లెక్క రాసి, మా డాడీ వచ్చాడు, నేను గిఫ్ట్ అవన్నీ తయారు చేశాను. అవి సడన్ గా లేచేసరికి కింద పడిన, అదేమో ఆ డ్రీమ్ అని అప్పుడే తెలిసింది. చాలా బాధపడ్డాను అట్లా రాసి.
బాధపడ్డావు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు అది రియల్ అవుతుంది. ఓకేనా?
ఓకే.
డాడీ మధ్య మధ్యలో వస్తుంటారు కదా అప్పుడప్పుడు.
వస్తాడు.
ఓకే, ఏం ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే డాడీ ఆర్మీలో ఉండి అందరికి సేవ చేస్తున్నారు కాబట్టి మనం చాలా ప్రౌడ్ గా ఫీల్ అవ్వాలి. ప్రౌడ్ గా చెప్పుకుంటావు కదా నువ్వు డాడీ ఆర్మీలో ఉంటారని, ఫ్రెండ్స్ ఏమంటా ఉంటారు?
చెప్పుకుంటా చెప్పుకుంటా. ఓకే, మంచిగా అనుకుంటున్నా.
ఫ్రెండ్స్ కూడా ప్రౌడ్ గా ఫీల్ అవుతుంటారా, ప్రీతి వాళ్ళ డాడీ ఆర్మీ అంట అని గ్రేట్ గా చెప్పుకుంటారు కదా?
అవును.
ఎలా అనిపిస్తుంది అప్పుడు?
నాకు కూడా చాలా గ్రేట్ అనిపిస్తుంది.
ప్రీతి, ఇందాక చెప్పావు డాడీ దూరంగా ఉండి నిన్ను మిస్ అవుతున్నా సరే, నువ్వు డాడీని మిస్ అవుతున్నా సరే, అయినా సరే ప్రౌడ్గా ఫీల్ అవుతాను అని అన్నావు.
అవును.
ఎందుకు అంత ప్రౌడ్గా ఫీల్ అవుతుంటావు?
ఎందుకంటే కంట్రీని సేవ్ చేస్తూ డైలీ హ్యాపీగా నాతోని ఫోన్ కాల్స్ కూడా మాట్లాడతాడు. అందుకే నాకు మరి అంత సాడ్ ఏమి అనిపించదు.
ఓకే, ప్రౌడ్గా ఫీల్ అవుతుంది, అదే మూమెంట్లో హ్యాపీగా కూడా అనిపిస్తుంది నీకు.
అవును.
ఇంకొకటి, నువ్వు భరతనాట్యం కాకుండా ఇలా స్టోరీస్ రాయడం కాకుండా ఇంకేమేమి చేస్తుంటావు?
Ad shoots.
Ad shoots అంటే అన్ని బ్యాలెన్స్ చేసుకుంటున్నావా? ఇటు స్టడీ, భరతనాట్యం, యాడ్ షూట్స్ ఇవన్నీ ఎలా పాసిబుల్ అవుతుంది మరి? నీకు ఇబ్బంది అనిపించట్లేదా?
ఏమనిపించట్లేదు, హ్యాపీ.
హ్యాపీగా చేసుకుంటున్నావన్నీ. ఇప్పటిదాకా నువ్వు చెప్పావు కదా యాడ్ షూట్స్ చేస్తుంటాను, ఇప్పటివరకు ఎన్ని యాడ్స్ చేసావు, ఏమేమి చేసావు?
హార్లిక్స్, చాంపియన్స్, డెటాల్, బ్రాండ్ డ్రెస్సెస్, ఇంకా క్యాడ్బరీ చాక్లెట్స్ సెలెక్షన్స్ అవి.
ఇవన్నీ చేస్తుంటావు. అంటే అవి చేస్తున్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది? ఇప్పుడు భరతనాట్యం అంటే ఫుల్ మొత్తం క్లాసికల్ ట్రెడిషనల్ గా రెడీ అవుతా ఉంటావు. కొన్ని బ్రాండ్ డ్రెస్సెస్ కంటే స్టైలిష్ గా వెస్ట్రన్ గా రెడీ అవ్వాలి. బ్యాలెన్స్ చేస్తావా ఇది అది? నీకు నచ్చుతుందా అలా చేయడం?
చేయడం నాకు ఇష్టం, చాలా ఇష్టం.
అంటే అన్ని కవర్ చేస్తుంటావు అన్నమాట. Very good. ప్రీతి, ఇంకా ముద్రలు చెప్పావు కదా కొన్ని, అయితే నీకు మామూలుగా కొన్ని స్టెప్స్ వేసి చూపించగలుగుతావా మన ప్రేక్షకుల కోసం?
ఓకే.
సరే,
नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सबका।
2 Steps.
Very good. ఏంటి స్టెప్స్ నేమ్స్ ఏంటి మరి మనం వాళ్ళకి చెప్పాలి కదా మనం.
ఈ ఫస్ట్ చేసింది ఫస్ట్ నాటాడు, సెకండ్ నాటాడు.
Okay, very good. ఇంకా నీకు భరతనాట్యం నేర్చుకునేటప్పుడు ముద్రలతో పాటు ఇంకా ఏమేమి నేర్పిస్తుంటారు మీకు గురువు గారు? స్టార్టింగ్ బేసిక్స్ ఏమేమి నేర్పిస్తుంటారు మీకు?
ఇవి నాటాడును అంతే. నాటాడు ఫస్ట్ అండ్ ముద్రాస్.
ముద్రాస్. ఓకే, చిన్న పిల్లలు ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉంటది కదా, ఇప్పుడు నువ్వు అంటే సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి నేర్చుకుంటున్నావు. ఇప్పుడు సెకండ్ థర్డ్ క్లాస్ ఉన్న పిల్లలు చెల్లె వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డాన్స్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటది. అంటే ఏం చెప్తావు వాళ్ళకి, నేర్చుకోవచ్చా నేర్చుకోవద్దా?
నేర్చుకోవచ్చు,
అంటే టఫ్గా ఉంటుందా, ఎలా ఉంటది?
ఈజీగానే ఉంటుంది.
ఈజీగానే ఉంటది. అంటే ఇష్టంతో నువ్వు నేర్చుకుంటున్నావు కాబట్టి నీకు ఈజీ అనిపిస్తుంది. సో అందరు అలా ఇష్టంతో నేర్చుకుంటే ఏది కష్టం అనిపించదు, అంతే కదా?
అంతే.
Very good. ప్రీతి, మరి చిన్నప్పటి నుంచి నువ్వు డాన్స్ నేర్చుకుంటున్నావు,
ఇట్లున్నానా?
అవును.
డాడీ ఏమో ఆర్మీలో ఉన్నారు, మమ్మీ ఒక్కతి ఇక్కడ ఉండి అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ అటు మమ్మీ జాబ్ చేసుకుంటూ కూడా నీకు సపోర్ట్ చేస్తుంది.
ఇట్లున్నానా? చున్నీ.
అవును.
మరి మమ్మీతో మాట్లాడదాం ఒకసారి.
ఓకే.
నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే. నా పేరు నాగరాణి.
నాగరాణి. ఓకే, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి పాపకి డాన్స్ నేర్పిస్తున్నారు?
1.5 ఇయర్ అయింది. తను థర్డ్ క్లాస్‌లో ఉన్నప్పటి నుంచి నేర్చుకుంటుంది.
1.5 ఇయర్ నుంచి. ఓకే, ఇప్పుడు వీళ్ళ డాడీ వచ్చేసి ఆర్మీలో ఉన్నారని చెప్తుంది.
అవును.
మీరు ఒక్కరే ఇక్కడ ఉంటూ అటు మీరు కూడా జాబ్ చేస్తున్నారు, ఇటు పాపకి అటు మీరు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
హ్మ్. బ్యాలెన్స్ అంటే లైక్ తను ముందుకెళ్ళాలి అంటే నేను కష్టపడాలి తప్పదు. సో, కష్టం అనిపించినా ఇష్టంతో చేస్తున్నా కాబట్టి తనని సపోర్ట్ చేయగలుగుతున్నా.
సపోర్ట్ చేస్తున్నా.
హ్మ్.
అంటే ఇది పాప ఇంట్రెస్టా లేకపోతే మీరు నేర్పించాలనుకున్నారా?
యాక్చువల్‌గా నేను చిన్నప్పుడు నేర్చుకుందాం అనుకున్నాను.
ఓకే.
సో, అప్పుడు పరిస్థితుల్లో కుదరలేదు. సో, తర్వాత పాపకి నేర్పిద్దాం అనుకున్నాను. సో, నా చూపిచ్చేది.
అంటే పాప ఇంట్రెస్ట్ చూపించిందా అప్పుడు?
నా అదృష్టం ఏంటంటే తనకు కూడా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ముందుకెళ్ళగలుగుతుంది.
ఓకే. అంటే కొంతమంది పేరెంట్స్, చాలా మంది ప్రాబ్లం ఇది, వాళ్ళు చిన్నప్పుడు నేర్చుకోలేనివన్నీ వాళ్ళ పిల్లల ద్వారా చెప్పించాలి అని ఒక ఆశయం చాలా మందికి ఉంది.
హ్మ్. ఏంటో? హ్మ్.
అందులో మీ పాపకు మీరు అలానే చేశారు.
అడిగాను ఇంట్రెస్ట్ ఉందా అంటే ఓకే అన్నది. సరే నాకు అలా ఇలా తీరుతుంది కదా అని చెప్పేసి ప్రొసీడ్ అయ్యాను.
వీళ్ళ డాడీ ఎలా ఫీల్ అవుతా ఉంటారు?
డ్యాడీ చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతారు. ఎప్పుడు నువ్వు కూడా మమ్మీలాగా అన్నిట్లలో ముందుండాలని నేర్పిస్తూ ఉంటాడు.
ఓకే.
చాలా హ్యాపీ తను. తను దూరం ఉన్నప్పటికీ తను ఇంత కష్టపడి ఈవెన్ తను డాన్స్ ఒకటే కాకుండా స్టడీస్ తర్వాత షూట్స్ ఇవన్నీ బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి హ్యాపీ.
ఇప్పుడు స్టడీ పరంగా చూస్తే సిబిఎస్ఈ చాలా టఫ్ పిల్లలకి చూడాలంటే.
హ్మ్.
అటు మీరు స్టడీ కానీ ఇటు భరతనాట్యం, ఇంకోవైపు యాడ్ షూట్స్, ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు పాపతో మీరు అసలు?
సో, ఎర్లీ మార్నింగ్ లేసి స్టడీస్ అవి బ్యాలెన్స్ చేస్తది.
ఓకే.
ఈవినింగ్ డాన్స్‌కి అంటే నేను టీచర్ కాబట్టి తనకి ఇంట్లో స్టడీ సపోర్ట్ అది నేను ఎక్స్‌ట్రా సపోర్ట్ ఇవ్వగలను.
పాపకి కొన్ని వీడియోస్ లో చూసాం మేము, యాక్టివిటీస్ కూడా చాలా బాగా చేస్తుంది. అది తన ఇంట్రెస్ట్, అది కూడా మీ ఇంట్రెస్టేనా?
హ్మ్. తన ఇంట్రెస్టే.
తన ఇంట్రెస్టే.
తన ఇంట్రెస్ట్.
ఓకే. ఇప్పుడు ఫ్యామిలీ పరంగా కూడా ప్రీతికి ఎలాంటి సపోర్ట్ వస్తుంది అందరి తరపు నుంచి?
ఫ్యామిలీ తను మా హస్బెండ్ దూరం ఉన్నప్పటికీ మేము ఇంత ముందుకెళ్ళగలుగుతున్నాం అంటే మెయిన్ రీజన్ మా అమ్మ వాళ్ళే. సో, ఎప్పుడు పక్కనే ఉండి నేను జాబ్‌కెళ్తే పాపను చూసుకోవడం అదంతా సింగిల్ మదర్ ఈజీ కాదు.
ఓకే. ఎస్.
బట్ వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను ముందుకెళ్తున్నా. Family support.
అంటే మీకు ఎప్పుడైనా అనిపించిందా అప్పుడు పాప స్టేజ్ పర్ఫార్మెన్స్ చేస్తున్నప్పుడు మీరు లైవ్ లో చూసారు, ఇలాగే మీ హస్బెండ్ కూడా పాపను చూస్తే ఇంకెంత హ్యాపీగా ఫీల్ అయ్యేవారని ఎప్పుడైనా మిస్ అయిన ఫీలింగ్ అనిపించిందా మీకు?
చూడాలి. తన ఫస్ట్ పెర్ఫార్మన్స్ కాశీలో గంగా నది మధ్యలో చేసింది.
ఓకే.
అప్పుడైతే నేను ఏడ్చేసాను తన పెర్ఫార్మన్స్ చూసి.
ఓకే.
సో, ఈ టైంలో వాళ్ళ నాన్న కూడా ఉంటే బావుంటుండే అని అప్పుడు ఫీల్ అయ్యాను.
తప్పకుండా ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీ పాప డాన్స్ చేస్తుంటే ఏదో ఒక రోజు వీలు కల్పించుకొని వచ్చినప్పుడు కుదురుతుంది ఖచ్చితంగా.
హ్మ్. ఆ! Thank you.
ఎంత కష్టపడుతుంది కదా పాప, ఏదో ఒక రోజు లైవ్ లో నాన్న నీ వీడియో చూస్తారు, లేదంటే నీ లైవ్ ప్రోగ్రామ్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
ఓకేనా? నువ్వు అలా అనుకున్న చేయాలి, ఎప్పుడు చేసినా సరే డాడీ నన్ను చూస్తున్నారు, డాడీ నా ముందే ఉన్నారన్న ఫీల్ తో చాలా ఎప్పుడు బాధపడదు. ఓకేనా? ఓకేనా? ఎందుకంటే డాడీ ఫుల్ సపోర్ట్ నీకు ఉంది కదా, ఎప్పుడు కూడా నువ్వు బాధపడదు. ఓకేనా? Very good. And ఇంకొకటి, ఇప్పుడు మీకు పాప భరతనాట్యం నేర్చుకుంటుంది, ఫ్యూచర్ లో పాప డ్రీమ్ ఏంటి అంటే మీరు ఎలా చూడాలనుకుంటున్నారు మీ పాపని?
ఆ విషయంలో మా ఫోర్స్ ఏం లేదు.
ఓకే.
తను ఏది అవ్వాలనుకు ఫుల్ ఫ్రీడమ్ తనకి. తను ఎటు ఇంట్రెస్ట్ ఉంటే అటు వెళ్ళొచ్చు.
ఓకే.
జనరల్‌గా అడిగితే మాత్రం నేను కూడా ఆర్మీలో వెళ్తా అంటది వాళ్ళ నాన్నలాగా.
అవునవును, ఇందాక విన్నాము, చెప్పింది తను కూడా.
<chuckles> ఇంకా చూడాలి. హ్మ్. తన ఫ్యూచర్ ఏంటో ఇంకా చూడాలి.